Hi viewers, welcome to Doctor Facts. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ వచ్చేసి ఫంగల్ ఇన్ఫెక్షన్స్. రకరకాల ఫంగల్ ఇన్ఫెక్షన్స్ని మనం tamara అనేటువంటి లక్షణంగా చెప్పుకుంటాం. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వర్షాకాలంలో లేదా చలికాలంలో ఎక్కువగా వేధిస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనకు చంకల్లో, గజ్జల్లో, అలాగే పాదాల వేళ్ల సందుల్లో ఇలా స్కిన్ ఫోల్డ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వేధిస్తాయి. ఎల్బో భాగంలో కూడా ఈ లక్షణం ఏర్పడుతుంది. చెవి వెనక భాగాలు, తల వెనక భాగాలు, ఫోర్ హెడ్ భాగంలో కూడా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా కనపడుతుంటాయి. అయితే ఈ tamara రావడానికి ముఖ్యంగా శారీరక శుభ్రత లేకపోవడం ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. అలాగే చెమటలు ఎక్కువగా పేరుకుంటున్నప్పుడు శుభ్రత పాటించుకోకపోవడము, అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ అదే చెమట ఎక్కువగా వచ్చినటువంటి బట్టల్ని ఎక్కువసేపు ధరించడం వల్ల ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ ముదురుతాయి. అంతేకాకుండా వర్షాకాలంలో వర్షంలో తడిచిన తర్వాత ఆ బట్టలు ఒంటిపైన ఎక్కువగా సెటిల్ అయి ఉంటే కూడా మనకు ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాగే బెడ్షీట్లు, టవళ్ళు శుభ్రత సరిగా లేకపోయినా, వాటిని కాస్త తడిగా ఉన్నప్పుడు వాటిపైన పడుకున్నా కూడా ఇది ఇన్ఫెక్షన్కి దారితీస్తూ ఉంటుంది. అయితే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా వరకు అంటే తొంభై శాతం కంటే ఎక్కువగా అంటువ్యాధులండి. ఒకరి నుంచి ఒకరికి అంటువ్యాధులుగా మారుతూ ఉంటాయి. ముఖ్యంగా ఫ్యామిలీలో ఒకరికి ఉందనుకోండి, హస్బెండ్కు ఉందంటే వైఫ్కి, వైఫ్కి ఉందంటే హస్బెండ్కు, పిల్లలకు, అలా కుటుంబ సభ్యులకంతా కూడా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ పెరిగేటువంటి, స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఇది వర్షాకాలంలో అలాగే చలికాలంలో కనపడుతుంది. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్సే కాకుండా పారాసైటిక్ ఇన్ఫెక్షన్స్ కూడా అంటువ్యాధులుగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా స్కేబీస్ అంటాము, సార్కోమా, స్కేబీస్, సార్కోప్టై స్కేబీ అనేటువంటి పారాసైటిక్ ఏజెంట్ మూలంగా మనకు ఈ స్కేబీస్ అనేటువంటి లక్షణం వస్తుంది. ఈ లక్షణం ఉండేటువంటి వ్యక్తులకు ఈ వేళ్ల సందుల్లో చిన్న చిన్న కురుపులు, అత్యంత చిన్న కురుపులు, ఒక చిన్న బ్లడ్ స్పాట్ బయటకు వస్తున్నటువంటి కురుపులు ఏర్పడడం, బాగా ర్యాష్ ఏర్పడడం, బాగా మనం దాన్ని గోకడం లాంటివి చేస్తుంటాం. అలా చేతులు, ఈ భాగాలు, ఒంటిపైన ఎక్కడైనా సరే, ఇంకా ఒంటిపైన అలా గోకడం అనేది ఎక్కువగా జరుగుతుంటుంది, ఎక్కువగా స్క్రాచ్ చేయాలనిపిస్తుంటుంది. ఈ లక్షణము వస్తే దీన్ని స్కేబీస్ అనేటువంటి లక్షణంగా చెప్తాము. ఇది కూడా అంటువ్యాధి అండి. అందుకే మనం ఫంగల్ ఇన్ఫెక్షన్లో ఇది కూడా చెప్పుకుంటున్నాం. ఈ రెండు కూడా అంటువ్యాధులు. సో ఈ లక్షణంతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు టవల్స్, సోప్స్ సపరేట్గా వాడుకోవాలి. అలాగే బెడ్షీట్లు, బట్టలు ఇవన్నీ కూడా కొంచెం గోరువెచ్చటి నీళ్ళల్లో ఉతికి ఆరేసుకుంటే చాలా మంచిది. అలాగే కంప్లీట్గా ఆరిన తర్వాతనే ఈ బట్టల్ని ధరించాలి. ఇవి లేని పక్షంలో మనకి ఇన్ఫెక్షన్ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ అవుతుంది, తగ్గదు, మొండిగా మారిపోయే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అన్నీ కూడా పోషకాహార లోపంతో ఎక్కువగా తలెత్తుతూ ఉంటాయి. విటమిన్ సి తక్కువగా ఉండే ఆహారం తీసుకోవడము, శరీరానికి శుభ్రత సరిగ్గా లేకపోవడము, గతంలో వచ్చినటువంటి చర్మ వ్యాధులు తిరగబెట్టడము, ఎగ్జిమా, డర్మటైటిస్ లాంటి గతంలో వచ్చిన చర్మ వ్యాధులు తిరగబెట్టడము, ఇలాంటి వాటి వల్ల మనకి ప్రాబ్లం అధికంగా వచ్చే అవకాశం కనబడుతుంది. సో ఈ ప్రాబ్లంతో సఫర్ అవుతున్నప్పుడు ఈ పర్సనల్ కేర్ కేర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. శరీరానికి జనరల్ మాయిశ్చరైజర్ ప్రతిరోజు నైట్ అప్లై చేసుకోవాలి. జనరల్ మాయిశ్చరైజర్ అంటే లిక్విడ్ పారాఫిన్ లాంటి లోషన్స్ కానివ్వండి, బాడీ లోషన్ కానివ్వండి, లేదా సాధారణ కోకోనట్ ఆయిల్ కానివ్వండి, ఇవి రెగ్యులర్గా అప్లై చేసుకుంటూ ఉండాలి. రాత్రి పడుకునేటప్పుడు మాత్రం ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. ఇవి చేసుకుంటే ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ముదరకుండా కాపాడతాయి. అలాగే కొన్ని సోప్స్ మార్కెట్లో దొరుకుతూ ఉంటాయి, కీటో సోప్ లాంటివి దొరుకుతూ ఉంటాయి. ఈ వీటిని వాడడం మూలంగా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా కంట్రోల్ అవుతాయి. బటక్స్ రీజన్లో, గజ్జల భాగంలో అత్యంత తీవ్రంగా ఇబ్బందికరంగా మారుతుంటాయి. అలాగే నడుము చుట్టూరా, ఇప్పుడు మనం బెల్ట్ పెట్టుకుంటాము, నడుము చుట్టూరా బెల్ట్ పెట్టుకుంటాము. ఈ బెల్ట్ పెట్టుకునే భాగాల్లో నడుము చుట్టూరా కూడా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది. అక్కడి నుంచి కిందికి చర్మం పైన విపరీతంగా దురద, మంటతో కూడుకుని ఉంటుంది ఫంగల్ ఇన్ఫెక్షన్స్. సో తడి సీట్ల సీట్ పైన అంటే చైర్ పైన తడిగా ఉన్నప్పుడు ఎక్కువసేపు కూర్చోవడం మూలంగా కూడా ఈ ఇన్ఫెక్షన్ అనేది చాలా తీవ్రతరం అవుతుంది. సో ఈ లక్షణాలు ఎవరు సఫర్ అవుతున్నా కూడా పర్సనల్ కేర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. అండ్ ఇది అంటువ్యాధి కాబట్టి మదర్కి ఉన్నట్లయితే, ఫీడింగ్ మదర్కి ఉన్నట్లయితే బేబీని మనం దగ్గరికి తీసుకుంటాం. సో బేబీని దగ్గర తీసుకుని ఫీడింగ్ ఇచ్చినప్పుడు ఆ పిల్లలకు, పసి పిల్లలకు కూడా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ మదర్కి ఉన్నట్లయితే స్ప్రెడ్ అయ్యే ప్రమాదం చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి కేసెస్లో చిన్న పిల్లల్లో చెంపల పైన ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది. చెంపలంతా కూడా ర్యాష్, ఎర్రటి ర్యాష్ ఏర్పడము, పగుళ్ళు ఏర్పడము, దురద ఎక్కువగా ఉండడము, డ్రైగా మారిపోవడం, ఈ లక్షణాలు, ఈ మూడు నాలుగు లక్షణాలు చిన్నపిల్లలు, పసిపిల్లలు అంటే ఓ రెండేళ్ల లోపు పిల్లల్లో కూడా ఈ లక్షణం కనపడే ప్రమాదం ఉంటుంది. మదర్కి ఇది తీవ్ర రూపంగా దాల్చినప్పుడు మెడ చుట్టూరా, అలాగే ఈ మెడ చుట్టూరా, నడుం భాగంలో, చంకల్లో, గజ్జల్లో, అలాగే బ్రెస్ట్ కింది భాగంలో ఈ స్కిన్ Elergy అనేది, ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేది తీవ్రతరం చూపిస్తూ ఉంటుంది. సో ఇది కొంతవరకు మానసిక ఒత్తిడికి కూడా ఒక కారణంగా చెప్పుకోవచ్చండి. మానసిక ఒత్తిడి అధికంగా ఉండేటువంటి వ్యక్తులకు ఈ చర్మ సమస్య అనేది మొండిగా ఉంటూ అది ఎక్కువగా తిరిగిపెట్టే ప్రమాదం ఉంటుంది. అంటే ఇప్పుడు టెన్షన్కి లోనయ్యామనుకోండి, స్కిన్ పైన ఆటోమేటిక్గా మన చేయి వెళ్ళిపోతుంది, అక్కడ స్క్రాచ్ చేయాలనిపిస్తుంది, రబ్ చేయాలనిపిస్తుంది, అలా ఆటోమేటిక్గా పెరిగిపోతూ ఉంటుంది అనమాట. సో మానసిక ఒత్తిడి ఉండేటువంటి వ్యక్తులకు కూడా ఈ చర్మ సమస్యలు అధికమవుతాయి. అలాగే హైపోథైరాయిడిజం ప్రాబ్లంతో ఉండేటప్పుడు టీఎస్హెచ్ లెవెల్ అనేది ఉండాల్సిన స్థాయి ఫైవ్ పాయింట్ ఫైవ్ అంతకంటే ఎక్కువగా పెరిగితే కూడా మనకు ఈ థైరాయిడ్ హార్మోన్ వల్ల చర్మం డ్రైనెస్గా మారుతుంది. చర్మం పొడిగా, డ్రైగా ఉండడం మూలంగా కూడా మనకి ఇన్ఫెక్షన్ పెరుగుతుంది. తద్వారా ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి ముదురుతూ వస్తాయి. ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి జాగ్రత్తలన్నీ తీసుకుంటూ హోమియోపతిలో వీటికి చాలా చక్కని మందులు ఉంటాయి. క్యాలెండ్యులా లాంటి ఆయింట్మెంట్లు వాడుకోవచ్చు ఇవి రెగ్యులర్గా. అలాగే ఫంగినిల్ అని వస్తుంది మనకు ఆయింట్మెంట్, హోమియోపతిదే, పూర్తి హోమియోపతి, రస్టాక్స్తో కూడుకున్నటువంటివి, అట్టికా యూరెన్స్తో కూడుకున్నటువంటి మొక్కలతో తయారు చేసిన మందులు ఉంటాయి. ఈ ఈ మందులు కొంచెం కాలం పాటు ఒక వన్ టూ మంత్స్ పాటు రెగ్యులర్గా వాడుకుంటే ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా వరకు అదుపులోకి వస్తాయి. మళ్ళీ పెరగకుండా, మళ్ళీ ఒకరి నుంచి ఒకరికి స్ప్రెడ్ కాకుండా కాపాడుకోవచ్చు. సో వింటున్నారు కదా వ్యూవర్స్, ఇది ఈరోజు టాపిక్. మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా హోమియోపతి మందులు వాడండి. మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కాల్ చేయండి. రెగ్యులర్గా మన దగ్గర హోమియో మందులు వాడుకోండి, చాలా చక్కగా ఈ సమస్య నుంచి బయటపడండి. ఇదండి ఈరోజు టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.